నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నిర్గమకాండము మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ప్రారంభించి మనము పదో వచనం వరకు చదువుకుంటామండి. మోషే మిద్యాను యాజకుడైన ఇత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిన అగ్నిజ్వాలల్లో యెహోవా అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకున్నాను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన, దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కనిపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులకు, అమోరీయులకు, పెర్జీయులకు పెర్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చినాను. ఇశ్రాయేలీయుల మొర్ర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవలెను అనెను అని చెప్పి వాక్యంలో రాయబడింది. ఈ దినమున దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని యొక్క పిల్లలందరికీ కూడా యేసు ప్రభు నామంలో శుభములండి. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. నీ జీవితంలో దేవుని యొక్క చిత్తము ఏమిటి అంటే, నువ్వు దేవుని యొక్క జ్ఞానంలో, దేవుని యొక్క చిత్తంలో, ఆత్మ సంబంధమైనటువంటి విషయములో ఎదగాలి అనేటటువంటిది నీ పట్ల దేవునికి ఉండేటటువంటి చిత్తం. దేవుని యొక్క జ్ఞానంలో నువ్వు ఎదగాలి, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో నువ్వు వెలగాలి, దేవుని యొక్క చిత్తాన్ని గురించినటువంటి గ్రహింపు ఏమిటో తెలుసుకునేటటువంటి జ్ఞానము నువ్వు కలిగి ఉండాలి. అందుకు సహాయం చేసేటటువంటిది దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యాన్ని కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తే, దేవుని యొక్క వాక్యం నుంచి కానీ నువ్వు కానీ దూరం అయిపోతే నీ జీవితంలో నువ్వు దేవుని విషయాల్లో ఎదగలేవు. రక్షణ పొందినప్పటికీ నువ్వు దేవుని యొక్క విషయాల్లో, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఒక మరగుజ్జుగా ఉండిపోతావు. అంటే నువ్వు ఎదగవు. అంటే ఇరవై సంవత్సరాల క్రితం నువ్వు రక్షణ పొందినా ఈ దినమున కూడా నువ్వు అదే స్థాయిలో, అదే స్థితిలో, అదే సైజులో ఉంటావు అన్నమాట. నువ్వు పెరగవు, నువ్వు ఎదగవు, నువ్వు అభివృద్ధి చెందవు. కారణం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యానికి నువ్వు చోటు ఇవ్వడం లేదు. దాన్ని ధ్యానించడం అనేటటువంటి దాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అనేటటువంటి విషయాన్ని గురించి నువ్వు శ్రద్ధ పెట్టడం లేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం మీద నీవు ధ్యానం ఉంచితే నీ జీవితంలో అనేకమైనటువంటి పెను మార్పులు దేవుడు వాక్యం ద్వారా కలుగ చేస్తాడు. ఈ దినమున మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఏమిటి అంటే, మోషే హోరేబు పర్వ పర్వతం మీద సంచరిస్తూ ఉన్నాడు. ఆ సంచర సంచరించేటప్పుడు ఆయనకి ఒక అద్భుతమైనటువంటి దృశ్యం ఆయన తన కళ్ళతోటి చూశాడండి. ఇది కల కాదండి, హృదయంలో ఆయన కలిగినటువంటి భావన కాదండి. తనకుండేటటువంటి భౌతికమైనటువంటి కళ్ళతోటి ఆయన ఆ హోరేబు పర్వతం మీద సంచరిస్తూ ఉన్నప్పుడు ఒక అరుదైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి, ఒక ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యము ఆయన కన్నులకి కనిపించింది. ఒక పొద ఉంది. ఆ పొద చుట్టూ, ఆ పొద లోపల, ఆ పొద పైన అంతా కూడా అగ్ని జ్వాలలు బగబగా మండుతూ ఉన్నాయి. ఆ అగ్ని జ్వాల లోపల ఉండేటటువంటి ఆ పొద మాత్రం అగ్నికి కాలిపోకుండా, బూడిదైపోకుండా, నాశనమైపోకుండా అది చక్కగా ఉంది. ఒకవేళ దాని యొక్క ఆకులు పచ్చగా ఉంటే ఆ అగ్ని జ్వాలల్లో మండుతూ కూడా దాని యొక్క ఆకులు పచ్చగా ఉన్నాయండి. ఏ మాత్రం కూడా దానికి హాని అనేటటువంటిది కలగలేదు. కానీ అగ్ని జ్వాలలు దాన్ని ఆవరించున్నాయి. ఆ అరుదైనటువంటి దృశ్యాన్ని చూసి మోషేకి ఒక ఒక సామాన్యమైనటువంటి ఆలోచన, అందరికీ వచ్చేటటువంటి ఆలోచన. సాధారణంగా అగ్ని అనేటటువంటిది ఒక వస్తువుని కాల్చి వేస్తుంది, అగ్ని ఒక వస్తువుని దహించి వేస్తుంది. దహించి వేస్తే చిట్ట చివరికి మిగిలేటటువంటి బూడిదే. కానీ ఈ అగ్ని వలన ఈ యొక్క పొద అనేటటువంటిది, ఆ పొదలో ఉండేటటువంటి మొక్కో లేదంటే ఆ చెట్టు అది నాశనం అయిపోకుండా అద్భుతంగా ఆ విధంగానే ఉంది, సజీవంగానే ఉంది. ఇది అరుదైనటువంటి విషయం. ఇది ఆయనలో ఒక రకమైనటువంటి ఉత్సుకతను రేకెత్తించింది. ఇది ఏంటిది, ఇది నేచర్కి, ప్రకృతికి వ్యతిరేకంగా ఉందే అనేటటువంటి భావం వచ్చినప్పుడు ఆయన దానికి సమీపంగా వెళ్ళాడు. అప్పుడు ఆ పొదలో నుంచి దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. దేవుడు మోషేని పేరు పెట్టి పిలిచాడు, మోషే మోషే అని చెప్పి. పిలిచిన తర్వాత ఆయన తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. ఏమని చెప్పి పరిచయం చేసుకున్నాడంటే, నేను నీ పితరుల దేవుణ్ణు, అబ్రహాం దేవుణ్ణు, ఇస్సాకు దేవుణ్ణు, యాకోబు దేవుణ్ణు అని చెప్పి పరిచయం చేసుకొని ఆయన ఒక విషయం మోషేతో చెప్తూ ఉన్నాడు. నా జనుల యొక్క మొర్ర, అంటే అబ్రహాం సంతానమైనటువంటి ఇశ్రాయేలు యొక్క మొర నా సన్నిధికి చేరింది. నేను వారి బాధను నేను చూసి ఉన్నాను, వారి దుఃఖములను, వారి కళ్ళ నీళ్లను నేను చూసి ఉన్నాను, వారు పెట్టేటటువంటి మొరను నేను విని ఉన్నాను. అందుకు వారిని విడిపించేదానికి నేను దిగి వచ్చి ఉన్నాను.
అని చెప్పి ఆయన అంటాడండి. పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు అక్కడ రాయబడినటువంటి మాట దిగి వచ్చి ఉన్నాను. దిగడము అనేటటువంటిది కింద స్థానానికి అనేటటువంటి అర్థాన్ని స్ఫురిస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే దిగి వచ్చాడు అంటే ఆయన ఎక్కడో పైన ఉండేటటువంటి వాడు, ఉన్నతమైనటువంటి స్థలంలో ఉండేటటువంటి వాడు. కానీ ఈ సందర్భంలో ఆయన మాట్లాడేటప్పుడు నేను దిగి వచ్చి ఉన్నాను. ఎవరి కోసం దిగి వచ్చి ఉన్నాడు? ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం యొక్క దాసత్వం నుంచి విడిపించేదానికి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడు. దాంట్లో అద్భుతమైనటువంటి అర్థము ఇమిడి ఉందండి. తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ ఆయన మాట్లాడేటప్పుడు నువ్వు ఐగుప్తు దేశానికి పోయి వాళ్ళని ఆ దాసత్వం నుంచి విడిపించుకొని నేను చూపించేటటువంటి కనాను దేశంలోనికి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి నేను చేసినటువంటి వాగ్దాన దేశంలోనికి నువ్వు నడిపించుకొని పోవాలి, అందుకోసం నేను నిన్ను పంపిస్తున్నాను పో అని చెప్పి ఆయన పంపించాడు. దేవుడికి మోషేకి మధ్య కొంత సంభాషణ జరిగింది. ఆ సంభాషణలో మోషే అంటాడు, అయ్యా నేను పోలేను, నాకు సామర్థ్యం లేదు, నాకు నత్తి, ఇటువంటి మాటలన్నీ చెప్పి ఆ నుంచి తప్పించుకునే దానికి ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు దాన్ని ఒప్పుకోలే, నువ్వు తప్పకుండా పోవాలని చెప్పి ఆయన్ని పంపించాడండి. పంపించినప్పుడు ఆయన మోషే ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశంలో దేవుడు మోషే ద్వారా, ఆయన నోటి మాట ద్వారా, ఆయన చేతి కర్ర ద్వారా అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు ఐగుప్తు దేశంలో చేసి ఫరోను మొత్తి, ఐగుప్తు సైన్యాన్ని మొత్తి వారి చేతుల్లో నుంచి తన జనాన్ని విడిపించుకొని బయటికి తీసుకుని వచ్చాడండి. దేవుని యొక్క పాత్ర ఇందులో మొత్తము ఆయనదే సెంట్రల్ రోల్ అనేటటువంటిది. దిగి వచ్చినటువంటి వాడు దేవుడు, విడిపించుకుని వచ్చినటువంటి వాడు దేవుడు. మోషే కేవలము ఆయన యొక్క సేవకుడు మాత్రమే. చొరవ అనేటటువంటిది, ఇనిషియేటివ్ అనేటటువంటిది ఎవరి దగ్గర ఉందంటే దేవుడి దగ్గర ఉంది. దేవుడు మోషేకి కనపడకూడదు అని దేవుడుగానే నిర్ణయించుకుంటే మోషే హోరేబు పర్వతం మీద దేవుణ్ణి చూసి ఉండేటటువంటి వాడు కాదు. ఆయన యొక్క దృష్టిని ఆకర్షించేదానికి, ఆయనతో మాట్లాడేదానికి దేవుడు ఆ సమయంలో ఆ సందర్భంలో మండుచున్నటువంటి పొదలో నుంచి మాట్లాడాడండి. సరే, ఇది అయిపోయిన తర్వాత ఆయన ఐగుప్తు దేశంకి వెళ్ళాడు, వాళ్ళని విడిపించుకొని వచ్చాడు. దేవుని యొక్క తను చాచినటువంటి హస్తంతో దేవుడు ఐగుప్తు దేశాన్ని మొత్తి, ఐగుప్తు దేశం యొక్క దేవతల మీద తీర్పు తీర్చి, ఆయన ఎర్ర సముద్రమును చీల్చి, ఆయన అరణ్యంలో వారిని నడిపించుకొని, ఆ తరం కాకుండా తర్వాత తరం వారిని కనాను దేశంలోనికి ఆయన ప్రవేశపెట్టి అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడండి. ఆయన విడిపించుకొని వచ్చిన తర్వాత దేవుడు ఈ యొక్క ఇశ్రాయేలీల్ని సీనాయి పర్వతం దగ్గర సంఘటితం చేశాడు. అక్కడ వాళ్ళ సమాజానికి కావలసినటువంటి చట్టాలని, సాంఘికమైనటువంటి చట్టాలని, ఆరాధనకి కావలసినటువంటి చట్టాలని, నైతిక ప్రవర్తనకి కావలసినటువంటి చట్టాలు, అంటే moral laws, ceremonial laws, religious laws, ఇవన్నీ కూడా అవన్నీ వాళ్ళకి ఇచ్చి సంఘటితం చేసి వాళ్ళకి ఆయన తను తాను దేవుడుగా ప్రకటించుకున్నాడు. ఇది బ్యాక్గ్రౌండ్ అండి.
ఇప్పుడు మీకు దృష్టి తీసుకొచ్చేటటువంటిది ఏమిటి అంటే, విడిపించబడ్డారు దాసత్వం నుంచి, కానాన్ దేశంలో సెటిల్ అయిపోయి అరణ్య దేశంలో అరణ్యంలోకి వచ్చారు, అరణ్యం విడిచిపెట్టి కానాన్ దేశంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నేను మీతో లేవనెత్తుతూ ఉన్నాను. One important aspect of this thing మనం దాంట్లో నుంచి లాక్కు. అది మోషేతోటి దేవుడు హోరేబు కొండ మీద మొట్టమొదటిగా ఎక్కడ, ఎప్పుడు, ఏ స్థితిలో ప్రత్యక్షమయ్యాడు, ఎక్కడ కనిపించాడు, దేని ద్వారా కనిపించాడు, ఆయన స్వరము దేంట్లో నుంచి వచ్చింది, ఆయన ప్రత్యక్షత ఎక్కడ జరిగింది అనేటటువంటి ప్రశ్నలు మనం లేవనెత్తామనుకోండి. లేవనెత్తితే మనకు వచ్చేటటువంటి ఆన్సర్ ఏంటంటే, మండుచున్నటువంటి పొదలో నుంచి, అది ఒక చిన్న సైజు మొక్క, అది పెద్ద వృక్షము కాదు, అలాగని చిన్న మొక్క కూడా కాదు, మధ్యలో ఉండేటువంటి పొద, అది మీడియం సైజ్, చిన్న సైజు పొద. ఆ పొదలో దేవుడు కనిపించాడు, కనిపించి మాట్లాడాడు. మానవుల యొక్క ఆలోచన విధానము అంటే దేవుని యొక్క జ్ఞానము కానీ నువ్వు తీసుకోకపోతే, దేవుని యొక్క జ్ఞానాన్ని కానీ నువ్వు అనుసరించకపోతే, నీ సొంత జ్ఞానము చేత నువ్వు దేవుడు ఏ విధంగా ఉంటాడు అని చెప్పి నువ్వు ఆలోచన చేస్తే నువ్వు ఏం చేస్తావంటే, ఆ మండుచున్నటువంటి పొద ఉంది చూసావా, ఏ మొక్క అయితే ఏ మొక్కలోనో ఏ పొదలోనో దేవుడు మోషేకి కనిపించాడో ఆ మొక్కని నువ్వు ఏం చేస్తావంటే దాన్ని ఒక దేవుడుగా భావించి, దాన్ని ఒక దేవతగా భావించి ఆ మొక్కని తీసుకొని వచ్చి నీ ఇంట్లో నాటుకొని దానికి చుట్టూ ఒక కోట కట్టి, ఇది దేవుని మొక్క, ఇది పవిత్రమైనటువంటిది, దీంట్లో శక్తి ఉంది, దీంట్లో మహిమ ఉందని చెప్పి మొక్కకి ఒక కోట కట్టి దాని చుట్టూ నువ్వు ప్రదక్షిణలు చేస్తూ ఈ మొక్క అద్భుతమైనటువంటిది, ఈ మొక్కకు దైవత్వం ఉంది, ఈ మొక్కని మనం ఆరాధించాలని చెప్పి నువ్వు ఆ మొక్కకి మొక్కేటటువంటి వాడు. ఎవరు? నువ్వు దేవుణ్ణి సృష్టించేటటువంటి స్వభావం, నీ ఆలోచనలతో, నీ తలంపులతో, నీ జ్ఞానముతో దేవుడు ఈ విధంగా ఉంటాడు అని చెప్పేటటువంటి స్వభావం నువ్వు కలిగినటువంటి వాడు అయితే నువ్వు ఆ మొక్కని తీసుకొని వచ్చి అక్కడ నాటి, ఇది మహా గొప్ప మహిమ కలిగినటువంటి మొక్క, మహిమ కలిగినటువంటి పొద, దీన్ని మనం ఆరాధించాలి, దీన్ని మనం ఒక పూజలు చేయాలి, దీనికి మనం టెంకాయలు కొట్టాలి, దీనికి మనము ఇంకా రకరకాలైనటువంటి పనులు చేయాలి, దానికి దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి అనేటటువంటి దేవుణ్ణి నువ్వు సృష్టించేటటువంటి వాడు. ఈ మాట ఏ సందర్భంలో చెప్తున్నానంటే, బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు సృష్టిని చేసినటువంటి దేవుడు.
కానీ ఈ దేవుడు ఆయన సృష్టించినటువంటి సృష్టి రెండు ఒకటి కావు. దేవుడు వేరే, ఆయన సృష్టించినటువంటి సృష్టి వేరే. ఆయన సృష్టి అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, నువ్వు చూసేటటువంటి నక్షత్రాలు, నక్షత్ర సమూహాలు, గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, తర్వాత వచ్చి భూమి మీద ఉండేటటువంటి పర్వతాలు, నదులు, కొండలు, లోయలు, చెట్లు అన్నీ కూడా, జంతువులు, జలచరాలు, భూచరాలు, ఆకాశ పక్షులు, ఇవన్నీ కూడా దేవుని చేత సృష్టింపబడినటువంటి సృష్టములు ఇవి. అయితే ఈ పాయింట్ మనం ఎందుకు తీసుకొని వస్తున్నామంటే, ఇక్కడ దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టి, దాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, ఇవి రెండు ఒకటి కాదు. God, nature and creation, they are not an extension of God himself. అంటే nature is not an extension of God. ఒక మాట చెప్తున్నాను అంటే, నువ్వు చూసేటటువంటి ఈ ప్రకృతి, దాంట్లో ఉండేటటువంటి చెట్లు, దాంట్లో ఉండే కొండలు, దాంట్లో ఉండేటటువంటి లోయలు, నీకు కనిపించేటటువంటి జంతుజాలము, చేపలు కావచ్చు, పక్షులు కావచ్చు, భూచరాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇవి ఏవి కూడా దేవుడు కాదు. Nature is not an extension of God, creator. Creation is not an extension of creator God. ఈ సృష్టిలో ఉండేటటువంటి ప్రకృతి అంతా కూడా దేవుని స్వరూపమేనండి. చెట్టు కూడా దేవుని స్వరూపమేనండి, కుక్క కూడా దేవుని స్వరూపమేనండి, పక్షి కూడా దేవుని స్వరూపమేనండి, కొండ కూడా దేవుని స్వరూపమేనండి. ఇవన్నీ కూడా దేవునిలో నుంచి వచ్చినటువంటివి. దేవుడు సృష్టి రెండు కూడా ఒకటే. కాబట్టి దేవుడిలో నుంచి వచ్చింది కాబట్టి ఈ చెట్టు, దేవుడు ఆ పొదలో ప్రత్యక్షమయ్యాడు కాబట్టి బహుదేవత ఆరాధన చేసేటటువంటి ఈ వ్యవస్థ లేదంటే దాని యొక్క సిద్ధాంతం ముందు చూసారా, ఈ పొదని దేవుడిగా చేసి ఒక దేవతగా చేసి దాన్ని ఆరాధించేటటువంటి వాళ్ళు. అయితే బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు కానీ, దేవుడు ఇశ్రాయేలుకు బయలుపరిచినటువంటి రీతి, వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞలు, ఇవన్నీ కానీ మీరు గమనిస్తే ఎప్పుడూ కూడా దేవుడు సృష్టి అనేటటువంటిది తనకు సమానమని కానీ ఎప్పుడూ చెప్పలే. ఇశ్రాయేలీలు తమ విశ్వాస జీవితంలో ఎప్పుడు కూడా ఏనాడు కూడా హోరేబు పర్వతానికి వెళ్ళి అక్కడ మండుచున్నటువంటి పొదకి మొక్కి దానికి పూజలు చేసి దాన్ని ఆరాధించి ఇది మహిమ కలిగినటువంటి పొద, ఇక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడని చెప్పి దాన్ని పవిత్రమైనటువంటి స్థలంగా దాన్ని భావించి ఎప్పుడూ దానికి మొక్కడం కానీ ఆరాధించడం కానీ ఎప్పుడు కూడా చేయలేదండి. ఇశ్రాయేలీలకి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యక్షలు వారి యొక్క విశ్వాస విధానం అనేటటువంటిది వారి చుట్టూ ఉండేటటువంటి దేశాలు ఉన్నాయి చూశారు. సిరియా, తూరు, సీదోను, అష్షూరు రాజ్యము, బబులోను రాజ్యము, పారసీక రాజ్యము, పక్కనుండేటటువంటి కానానీయులు, ఐగుప్తు కింద దక్షిణంలో ఉండేటటువంటి ఐగుప్తీయులు, వీళ్ళందరూ కూడా దేవుడు సృష్టి రెండు కలిసిపోయి ఉంటాయి. Nature is an extension of God, extension of God. ఆయనలో నుంచి వచ్చింది, ఆయనలో నుంచి ఉత్పన్నమైంది. సో ప్రకృతి కూడా దైవ సమానమే, దాంట్లో కూడా దైవత్వం అనేటటువంటిది ఉంది. కాబట్టి మొక్క కూడా దేవుడే, పిల్లి కూడా దేవుడే, కుక్క కూడా దేవుడే, కోతి కూడా దేవుడే, సింహం కూడా దేవుడే, చేప కూడా దేవుడే. దేన్నైనా ఆరాధించవచ్చు. ఎందుకు? ఇవన్నీ కూడా దేవునిలో నుంచే ఉత్పన్నమైనవి. ఆ విధంగా అటువంటి భావజాలము అటువంటి కలిగి ఉంటే ఇశ్రాయేలీలు పోయి ఆ మొక్కని తెచ్చుకొని ఇళ్లల్లో నాటుకొని దాన్ని ఆరాధించేటటువంటి వాళ్ళు. ఎప్పుడు కూడా అటువంటిది జరగలేదండి. ఇశ్రాయేలీది వారి యొక్క దేశము, వారి యొక్క దేవుణ్ణి ఆరాధించేటటువంటి విధానం అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటిది. దేవుడు ఒక్కడే, ఆయన సృష్టిని సృష్టించాడు, సృష్టి ఆయన వలన కలిగింది. కానీ సృష్టి సృష్టికర్త రెండూ కూడా ఒకటి కాదు, వాళ్ళిద్దరు కలిసిపోయి లేరు. దేవుడు సృష్టిలో, సృష్టి దేవుళ్ళో కలిసిపోయి ఐక్యమైపోయి లేరు. అందుకని ప్రకృతికి దైవత్వం అనేటటువంటిది ఇస్రాయేలీలు ఎప్పుడూ కూడా ఆపాదించలేరు. అదేవిధంగా క్రైస్తవ మత విశ్వాసం కూడా ఎప్పుడూ కూడా ప్రకృతిని దైవ సమానంగా భావించి ప్రకృతిలో ఉండేటటువంటి భాగాల్ని కానీ, అంశాలను కానీ, జంతువులను కానీ, చెట్లను కానీ దైవ సమానంగా ఎప్పుడూ భావించలే. సృష్టికర్త సృష్టికర్తే, సృష్టి సృష్టి. దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టికి దేవుడు భిన్నమైనటువంటి వాడు. He separate and distinct from the creation. దీన్ని ఏమంటామంటే, ఇదంతా కూడా కలిపి ఒక్క మాటలో చెప్పుకోవాలంటే దీన్ని ఏమంటారంటే transcendence of God. He is a transcendent God. అంటే సృష్టికి అతీతంగా ఉండేటటువంటి దేవుడు, సృష్టికి అతీతంగా ఉండేటటువంటి దేవుడు. సృష్టి ఆయన ఒకటి కాదు. అదేవిధంగా ఇప్పుడు ఇశ్రాయేలీలకి దేవుడు సీనాయి పర్వతం మీద ప్రత్యక్షమయ్యాడు. దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు కాబట్టి, దేవుడు అక్కడ తన పది ఆజ్ఞలు వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి ఇశ్రాయేలీలు ప్రతి సంవత్సరము ఆ దినమున సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళి దానికి మొక్కుబళ్ళు చేసి, దాన్ని ఆరాధించి, దానికి బలులు అర్పించి, దానికి పూజలు చేసి, ఆ కొండకు పూజలు చేసి, ఆ కొండ ఎక్కి దిగి, దేవా నేను నీ కొండ ఎక్కుతున్నాను, నీ కొండ దిగుతున్నాను, నా యొక్క కోరికలు తీర్చు, నా యొక్క ఆశలు తీర్చు, నాకు ఈ దీవెని అనుగ్రహించని కొండ ఎక్కి దిగలా ఇశ్రాయేలీలు. కొండని వాళ్ళు ఎప్పుడూ దేవుడిగా భావించలే, మొక్కని వాళ్ళు ఎప్పుడూ దేవుడిగా భావించలే. వాళ్ళ దృష్టిలో దేవుడు సృష్టికి భిన్నమైనటువంటి వాడు. దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ప్రత్యక్షత ఇదే. ఆ కాలంలో మిగిలినటువంటి వారందరికంటే భిన్నమైనటువంటి ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత ఏ విధంగా ప్రారంభమైందంటే, దేవుడు తన్ను తాను ప్రజలకి బయలుపరచుకోవడం వల్ల ఈ జ్ఞానము వారికి లభించింది. వీరు తమ సొంత శక్తితోటి, తమ జ్ఞానంతో, తమ సాధనతోటి దేవుణ్ణి వాళ్ళు కనుక్కొని వాళ్ళు ఆయన గురించి వివరించడం ప్రారంభించాల. ఆయన వచ్చి నేను దిగి వచ్చి ఉన్నాను, He is a transcendent God. కానీ ఇశ్రాయేలీల్ని విడిపించేదానికి దిగి వచ్చినటువంటి దేవుడు వాళ్ళ కష్టాల్లో ఆయన పాలు పంచుకుంటూ ఉన్నాడు. దీన్ని ఏమంటామంటే ఇమ్మానెంట్ గాడ్ అంటాం. అంటే దేవుడు తన ప్రజలకి తోడుగా ఉన్నాడు. వాళ్ళ కష్టంలో, వాళ్ళ శ్రమలో, వాళ్ళ దుఃఖంలో తోడుగా ఉన్నటువంటి దేవుడు. ఒకటేంటి, Is a transcendent God. He is above the creation. He is the creator God. He created all things including human kind, mankind, ఇవన్నీ సృష్టించాడు. అదే సమయంలో దేవుడు తన సృష్టించినటువంటి సృష్టి ఈ మానవుల దగ్గరకు వచ్చి వారి కష్టంలో, వారి శ్రమలో తోడుగా ఉండేటటువంటి దేవుడు, వారికి సమీపంగా ఉండేటటువంటి దేవుడు. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు సేమ్ టైం ఒకేసారి he is transcendent as well as he is immanent God. వాళ్ళతో కలిసి ఉండేటటువంటి దేవుడు. అందుకనే ఇశ్రాయేలీలు ఎప్పుడు కూడా వారి యొక్క మత విశ్వాసంలో ఎప్పుడు కూడా ఆ మొక్కను తీసుకొచ్చి దాన్ని పూజించి దాన్ని ఆరాధించలే. సీనాయి పర్వతం ఎక్కి దిగి మా కోరికలు నెరవేర్చి దేవా అని చెప్పి కొండ మీదకి ఎక్కి దిగలే. అది కేవలం సృష్టి అంతే, దాన్ని వదిలేశారు. సీనాయి పర్వతం వదిలేశారు అంతే. వాళ్ళు పోయి వాళ్ళ దేశంలో నివసిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆ దేశంలో ఆరాధిస్తూ ఉన్నారు. ఎక్కడైతే దేవుడు ఉంటాడో అక్కడ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించేటటువంటి వాళ్ళు. ఇది నీతో చెప్పేటటువంటి విషయం ఏంటంటే, నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వు అనుకోకు దేవుడు ఫలానా స్థలంలో ఉంటాడు, ఫలానా స్థలానికి ఎక్కాలి దిగాలి అనేటటువంటి భావము నీ హృదయంలో నుంచి నువ్వు తీసివేసి, నువ్వు ఎప్పుడైతే ఎక్కడైతే ఏ ప్రదేశంలో ఉన్నా ఎక్కడున్నా నువ్వు యేసు ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నావు, నువ్వు దేవుణ్ణి చేరుతూ ఉన్నావు. దేవుడు తన యొక్క సంపూర్ణమైనటువంటి దైవత్వాన్ని క్రీస్తు ప్రభు యొక్క శరీరంలో నివసింపచేస్తూ ఉన్నాడు. ఆ యేసు ప్రభుకి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఆయన వింటూ ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే, ఈ దేవుడు సృష్టికి అతీతమైనటువంటి వాడు, కానీ సృష్టిలో ఉండేటటువంటి మానవులకి వారి కష్టముల్లో, వారి శ్రమల్లో, దుఃఖంలో తోడై ఉండేటటువంటి ఇమానెంట్ గాడ్, వారికి తోడై ఉన్నటువంటి దేవుడు అండి. దేవుడు మోషేతో మాట్లాడిన తర్వాత, పో, నిన్ను పంపిస్తూ ఉన్నాను, ఐగుప్తు దేశం నుంచి నా జనులను విడిపించుకుని నువ్వు తోడుకొని రా అని చెప్తే మోషే పోయాడు, విడిపించుకున్నాడు, వచ్చాడండి. చూడండి, ఆయన ఎంత గొప్ప శక్తివంతుడైనటువంటి దేవుడైనా, ఎంత ప్రభావం కలిగినటువంటి వాడైనా, ఆయన మన యొక్క చాలా కష్ట పరిస్థితుల్లో, చాలా దీనాతి దీనమైనటువంటి పరిస్థితుల్లో, మన యొక్క నిస్సహాయ పరిస్థితుల్లో, ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దేవుడు నీకు సమీపంగా వస్తాడు. నీ కోసం ఆయన దిగి వస్తాడు. నువ్వు ఆయన్ని అడిగితే, ఇశ్రాయేలీలు మొరపెట్టినట్లు నువ్వు ఆయనకు మొర పెడితే నీ పరిస్థితుల్లోనికి ఆయన వస్తాడు. ఇక్కడ ఈ దేవుడు, ఈ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు దిగి వచ్చాను, I have come down, నేను దిగి వచ్చి ఉన్నాను, ఆ హోరేబు పర్వతం మీదకి నేను దిగి వచ్చి ఉన్నాను. కానీ హోరేబు పర్వతం ఆయన నివాస స్థలం కాదు. ఆయన ఉన్నత స్థలముల్లో నివసించేటటువంటి వాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడు. ఆకాశం ఆయనకి సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. హోరేబు పర్వతం ఆయన నివాస స్థలం కాదు. కానీ నువ్వు ఆయనకు మొరపెట్టినప్పుడు నిన్ను విడిపించేదానికి ఆ ఉన్నత స్థలాల్లో నివసించేటటువంటి దేవుడు నీకు సమీపంగా వస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు విడుదల కలుగజేస్తాడు, నీకు సమాధానాన్ని కలుగజేస్తాడు, నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. నీ సమస్యల నుంచి ఆయన నిన్ను విడిపించగలిగినటువంటి దేవుడు అండి. He is both transcendent God as well as immanent God. ఈ వీటి రెండింటిని మనం మిక్స్ చేయకూడదు. ఎందుకంటే ఈ కాలంలో జనాలు దైవత్వము లేదంటే వాళ్ళ యొక్క స్పిరిచువాలిటీ మరీ విపరీతంగా పెరిగిపోయి ఏమంటున్నారంటే, ప్రతి దాంట్లో నేను దేవుణ్ణి చూస్తానండి, నీటి బొట్టులో నేను దేవుణ్ణి చూస్తాను, ఒక చిగురాకులో నేను దేవుణ్ణి చూస్తాను, చెరువులో దేవుణ్ణి చూస్తాను, నదిలో దేవుణ్ణి చూస్తాను, కొండలో దేవుణ్ణి చూస్తాను, సూర్యుల్లో నేను దేవుణ్ణి చూస్తాను, చంద్రుల్లో నేను దేవుణ్ణి చూస్తాను అని చెప్పి ఆ యొక్క అభిప్రాయంతో మోసపూరితమైనటువంటి తమ్మును తామును మోసపరుచుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సృష్టిని ఆరాధిస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశం అంతే, రోమ్ సామ్రాజ్యం అంతే, గ్రీక్ సామ్రాజ్యం అంతే, అజ్టెక్ సామ్రాజ్యం అంతే, మాయా ఎంపైర్ అంతే, ప్రతి ఒక్కటి కూడా ఇదే పద్ధతిని అవలంబించారండి. ఒక్క ఇస్రాయేల్ తప్పించి. బబులోనైనా సరే, ఆ తర్వాత వచ్చి పారసీక రాజ్యమైనా సరే, ఇవన్నీ కూడా ప్రకృతిని ఏదో ఒక విధంగా ఆరాధించినటువంటి సమాజాలు ఇవి. ఒక్క ఇస్రాయేల్ మాత్రం దీనికి భిన్నమైనటువంటి. ఎప్పుడూ ఇశ్రాయేలు ప్రకృతిని దేవుడుగా, దేవతగా ఆరాధించలేదు. అది దేవునికి చాలా మహా విరుద్ధమైనటువంటి విషయం. దేవుడు కోపగించుకునేటటువంటి విషయం, దేవుడు ఆగ్రహించేటటువంటి విషయం. ఆయన తన స్వరూపంలో ఏది కూడా చేయొద్దని చెప్పి చెప్పాడు. వాస్తవానికి దేవుని యొక్క స్వరూపాన్ని ఎప్పుడు ఇశ్రాయేలీయులు చూడలే.
చుట్టుపక్కల ఉండేటటువంటి అష్షూరీయులు, గ్రీకు దేశస్తులు, తర్వాత వీళ్ళందరూ కూడా మానవుల యొక్క స్వభావంతో, మానవుని యొక్క రూపంతో దేవుళ్ళని చేశారు. అయితే బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అటువంటి మానవ స్వరూపాన్ని కలిగినటువంటి దేవుడు కాదు. ఏమండి, ఆయన ఆకాశ మహాకాశాలని పట్టజాలినటువంటి దేవుడు. ఆ దేవుడు నీ కోసం నా కోసం, నీ పాపాలకి నా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసేదానికి శరీరాన్ని ధరించి మానవుడిగా పుట్టి ఆ మానవ శరీరంతో సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణంని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు. ఏమండి, మనం యేసు ప్రభు విగ్రహానికి మనం పూజ చేయం. యేసు ప్రభు విగ్రహం ఒకటి పెట్టి, ఆయన తల్లి యొక్క విగ్రహం ఒకటి పెట్టి పూజ చేసి దానికి పువ్వులేసి దాని చుట్టూ తిరిగి ఇటువంటి పనులు ఎవరు చేయరు. చేయమని చెప్పి దేవుడు చెప్పలే. అటువంటి విగ్రహాలు చేయొద్దని చెప్పి దేవుడు చెప్పాడు. ఏమండి, ఆయన సృష్టికర్త, కానీ సృష్టి ఆయన సమానం కాదు. ఆయన సృష్టికర్త నిన్ను విడిపించేదానికి సృష్టిలోనికి ఆయన ప్రవేశించి నిన్ను విడిపించాడు. అంత గొప్ప దేవుడు మనకు బైబిల్లో కనిపిస్తాడు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. యేసు ప్రభు నామంలో ఆమేన్.
మరపురాని ప్రేమ నీది, తరిగిపోని కృపలు నీవి. మరపురాని ప్రేమ నీది, తరిగిపోని కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. కారు చీకటి గుహలలోనను వెదకవచ్చిన ప్రేమ నీది. కారు చీకటి గుహలలోనను వెదకవచ్చిన ప్రేమ నీది. నిన్ను ఎరుగక మునుపే నన్ను కోరుకొని నా కృపలు నీవి. నిన్ను ఎరుగక మునుపే నన్ను కోరుకొని నా కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. చెరిగిపోయిన బ్రతుకును మరి తిరగరాసిన ప్రేమ నీది. చెరిగిపోయిన బ్రతుకును మరి తిరగరాసిన ప్రేమ నీది. అణిగిపోయిన ఆశలన్నిటిని మేలు కొల్పిన కృపలు నీవి. అణిగిపోయిన ఆశలన్నిటిని మేలు కొల్పిన కృపలు నీవి. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా.